Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు డ్రెస్ని అయితే తీసుకొచ్చేసానండి. ఈ మాట చెప్పి దాదాపుగా ఒక 2 వీక్స్ అవ్వస్తుంది అనుకుంటండి. మీకు రెసిపీస్ అను లేకపోతే ప్లేసెస్ అను ఇలా నేను వెళ్ళే ప్రతి ప్లేస్ని కూడా వీడియో రూపంలో మీ ముందు ఉంచుతూ ఉన్నాను కదండి. ఈ రోజునైతే డ్రెస్ను చూపిస్తున్నాను. అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ డ్రెస్ వచ్చేసరికి జిమ్మిచ్చో అండి. ఇది శారీని డ్రెస్గా కన్వర్ట్ చేసుకున్నాను. ఇది శారీగా అనేది నేను షార్ట్ అయితే అప్లోడ్ చేశానండి ఇంతకుముందు. ఇది మీషోలో తీసుకున్న జిమ్మిచ్చో శారీ అండి. లైట్ వెయిట్ షైనింగ్తో ఉంది. చూడడానికి కానీ కట్టుకోవడానికి కానీ వీలుగానే ఉంటుందండి. జారిపోవటం అట్లా ఏమీ లేదు, ఫ్రీగా ఉంది. ఒకసారి శారీగా కట్టుకోవాలి అనుకున్నట్లు శారీగా చేసుకోవచ్చు, లేదు డ్రెస్గా కన్వర్ట్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. నేనైతే డ్రెస్గా కన్వర్ట్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, చిన్న నెక్, స్క్వేర్ నెక్ అయితే పెట్టాను, పైకే పెట్టుకున్నానండి. హ్యాండ్స్ కూడా నార్మల్ హ్యాండ్సేను, అంబ్రిల్లా కటింగ్తో కాబట్టి నడుం దగ్గర జాయింట్ అనేది వస్తుంది. క్లాత్ వైజ్గా చూస్తే చాలా బాగుందండి. కొంచెం సిల్వర్ కలర్ మిక్సింగ్తో షైన్ అవుతా బాగుందండి. ఇప్పుడు జిమ్మిచ్చో అనేది ట్రెండ్లో ఉంది కదండి. ఆ జిమ్మిచ్చోని నేను శారీని డ్రెస్గా కన్వర్ట్ చేసుకున్నాను. మీరు చూస్తున్నట్లయితే గేర్ వైజ్గా చూస్తే కూడా బాగానే తీసుకున్నానండి. ఇది వచ్చేసరికి 3.5 మీటర్స్ నేను డ్రెస్గా కన్వర్ట్ చేసుకున్నాను. మిగతాది వచ్చేసరికి మా పాపకి ఏదైనా డ్రెస్ కుడదామన్న ఉద్దేశంతో పక్కన పెట్టేశానండి. అది కూడా వీలున్నప్పుడు తప్పుకోకుండా అప్లోడ్ చేస్తానండి. చూస్తున్నారు కదా, క్లాత్ అనేది చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. ఎక్కడ కూడా గరుకుదనం కానీ అట్లా ఏమీ లేదు. ఫ్రీగా క్యారీ చేయొచ్చండి, లైట్ వెయిట్ కాబట్టి. చూస్తున్నారు కదా, ఏదైనా శారీగా మీరు యూస్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏదైనా లేస్ బార్డర్కి లేస్గా ఏదైనా పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. కట్టుకున్న నాళ్ళు కట్టుకుని డ్రెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. నేనైతే డ్రెస్గానే చేసుకున్నానండి. క్లాత్ వచ్చేసరికి లోపల అంటే లైనింగ్ క్లాత్ వచ్చేసరికి సాటిన్ క్లాత్ అనేది యూస్ చేశాను. చూస్తున్నారు కదా, డ్రెస్ అనేది చాలా సింపుల్గా చేసుకున్నానండి. నెక్కి ఏదైనా డిజైన్ చేయాలి అని అనుకుంటున్నాను, మరి బాగుంటుందా బాగుండదని మీరు చెప్పండి. మరి అంతా సెట్ చేసుకున్నాను, చున్నీ కూడా సెట్ చేసుకోవాలి కదండి. మరి గాజువాకలో ఉన్న ఎస్వీఎల్కి అయితే చున్నీ కోసం వెళ్ళానండి. అక్కడ వెళ్ళినప్పుడు ఇదిగో జస్ట్ ఇట్లా చిన్న వీడియో అయితే తీసుకున్నానండి. అది కూడా మీకు ఏదైనా యూజ్ అవుతుందేమో, మీ పిల్లలకి ఏదైనా చేయించుకోవాలన్నా మీరు ఏదైనా కుట్టించుకోవాలన్నా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇలా జస్ట్ ఒక చిన్న వీడియోని అయితే తీశాను. క్లాత్స్ అయితే కనుక చాలా బాగున్నాయి. అది కూడా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. ఏ రకమైన క్లాత్ కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి అనుకుంటే అంత బడ్జెట్లో ఆ టైప్ ఆఫ్ క్లాత్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. ఇది గాజువాకలో ఉన్నటువంటి ఎస్విఎల్ shopping. నేను ఎప్పుడు ఏది కావాలి అనుకున్నా, లైనింగ్ కావాలన్నా, ఏదన్నా డ్రెస్గా నేను కుట్టుకోవాలి అన్నా కూడా నేను మెటీరియల్ అనేది ఎక్కువగా ఇక్కడే తీసుకుంటూ ఉంటానండి.
చూస్తున్నారు కదా, నెట్ ఫ్యాబ్రిక్ కానీ బెనారస్, సీక్వెన్స్ వర్క్, క్రష్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతున్నాయండి. ఇవి చూస్తున్నారు కదా, ఆర్గంజా అండి. ఇవి రెండు కూడా నా డ్రెస్కి చున్నీకి ఏదైతే బాగుంటుందా అని నేను చూసుకుంటున్నానండి. రెండింటిని అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఫైనల్గా ఏది తీసుకున్నాను అనేది మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుందండి. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా కొత్తగా వచ్చినాయి అనుకుంటండి. అంతా కూడా బాగుందండి. ఇవి వచ్చేసరికి క్రష్డ్ క్లాత్స్, ఇవన్నీ కూడా లెహంగాల కింద కుట్టించుకుంటున్నారు కదండి, గౌన్ల కింద లెహంగాల కింద చాలా బాగుంటున్నాయండి. ఇవి కూడా సీక్వెన్స్ వర్క్తో వచ్చినాయండి జార్జెట్ మీద. ప్రైజెస్ అయితే నేను వీడియో అయితే తీయలేదండి. ఈ క్లాత్ని మీరు గమనించారండి. ఇదైతే మన ఛానల్లో లావెండర్ కలర్ది డ్రెస్ 3 డ్రెస్సెస్ కుట్టాను కదండి, అవి వచ్చేసినాయండి. ఇవైతే లెహంగాకి చాలా బాగుంటుందండి. చక్క చిన్న బార్డర్ వచ్చింది, చున్నీ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైజెస్ అని అనిపించినాయి అండి. బాగుందండి క్లాత్ వైజ్గా, కలర్ కూడా బాగుంది. ఇది సిల్వర్ కలర్ వెల్వెట్ క్లాత్ది కింద వచ్చేసరికి బాగుందండి ఇదంతా కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఖాదీ కాటన్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. హార్ట్ సింబల్తో ప్లస్ ఇది ఈ టైప్ ఆఫ్ క్లాత్ కూడా ఎక్కువగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయండి. గౌన్స్ అవి వేస్తూ ఉన్నారు అందరూ కూడా, వయసుతో నిమిత్తం లేకోకుండా వేసేసుకుంటున్నారండి. ఎవరికన్నా ఈ టైప్ ఆఫ్ క్లాత్ కోసం సెట్ చేస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో అనేది మీకు యూజ్ అవుతుందండి. కాస్ట్ అయితే నేను కనుక్కోలేదండి. ఈ టైప్లోనే బటర్ఫ్లై థీమ్తోనూ, రోజ్ ఫ్లవర్తోనూ, అంబ్రిల్లా ఈ టైప్ ఆఫ్ క్లాత్ అనేది ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, స్టాక్ అయితే చాలా ఎక్కువగానే ఉందండి. ఇదైతే కనుక ఫుల్ వర్క్ వచ్చింది. ఇది బాడీ పార్ట్కి వేసుకుని కింద బాటమ్ పార్ట్కి వచ్చేసరికి ప్లెయిన్ క్లాత్ కనుక వేసుకున్నట్లయితే లైట్ కలర్ది బాగుంటుందండి. ఇది వచ్చేసరికి ఆర్గంజా క్లాత్ అనుకుంటండి. ఇది కూడా బాగానే ఉంది. చూస్తున్నారు కదా, కాస్ట్లు అవి కూడా నేను నా దగ్గర కన్వీనియంట్గా ఉన్న వాటికి రేట్లు ట్యాగ్లు ఏదైనా కనిపిస్తే మటుకు చూపిస్తున్నానండి. ఈ ఫైనల్గా నేను ఈ రెండిట్లో ఒకటైతే తీసుకున్నాను. వెల్వెట్ క్లాత్ మీద సీక్వెన్స్ వర్క్తో వచ్చిందండి. ఇది కూడా బాగుంటుందండి. బ్లౌజెస్కి కానీ ఏదైనా డ్రెస్ టాప్కి కానీ కుట్టించుకుంటే బాగా సెట్ అయిద్దండి. ఈ కలర్ వాళ్ళకే బాగుంటుంది, ఈ కలర్ వాళ్ళకి బాగోదన్న ఏమీ లేదండి. ఫైనల్గా నేను ఇదైతే సెట్ చేసుకున్నానండి. చున్నీలో వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదా, శారీ కలర్ అనేది ఫ్లవర్స్లో వచ్చిందండి. అందువల్ల నేను దీన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా అంచులు కూడా కుట్టలేదు, మనకి ఆత్రం ఆగదు కదండి. అందువల్ల నేను డ్రెస్కి పెట్టేసి మీకు చూపిస్తూ ఉన్నాను. ఈ కలర్ కాంబినేషన్ అంటే ఈ డ్రెస్ మీదకి ఈ చున్నీ సెట్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్కు ఇలా ఉంచుకుంటే బాగుందా లేదా ఏదైనా చిన్న స్టోన్ వర్క్ ఏదైనా చేసుకుంటే బాగుంటుందా అన్నది కూడా మీకు అభ్యంతరం లేకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి సింపుల్గా ఉన్నటువంటి కాటన్ ఫ్రాక్ అండి. ఇది కాటన్ అంబ్రెల్లా కటింగ్తో వచ్చినటువంటి ఒక డ్రెస్. నెక్ చూస్తే boat neck, gold colour piping అయితే చేశానండి. అంబ్రెల్లా కటింగ్ కాబట్టి నడుము దగ్గర అనేది జాయింట్ వస్తుంది. కాకపోతే ఇదేంటంటే ఫ్రంట్ సైడ్ స్లిట్తో వచ్చిందండి. చూస్తున్నారు కదా, అది కూడా గోల్డ్ కలర్ పైపింగ్ అనేది నడుము దగ్గర నుంచి కింద వరకు కంటిన్యూ అయిందండి. స్లిట్ చూస్తున్నారు కదా, ఇది గేర్ వైజ్గా చూస్తే 4.5 మీటర్స్ క్లాత్ యూస్ చేశానండి. అందువలన గేర్ అనేది చాలా పెద్దగా వచ్చింది. ఈ రెండు డ్రెస్సులు కూడా చూడడానికి సింపుల్గా, అది కూడా డైలీ యూస్కి యూస్ చేసే విధంగా నేను డిజైన్ చేసుకున్నానండి. ఈ రెండు డ్రెస్సులు ఎలా అనిపించినాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొట్టమొదటిసారిగా ఎవరైనా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజుకి ఇదే వీడియో అండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.